Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నాటుకోడి ఫ్రై చేస్తున్నానండి. ఈ కోడి వచ్చేసి గుడ్లు పెట్టే కోడి అనమాట. అది గుడ్లు పెట్టే కోడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పి మా అమ్మ కోడి ఊరు నుంచి తీసుకొచ్చింది. సో అది ఈ కోడిని ఇలా కట్ చేసి పెట్టాము. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఇలా వెడల్పుగా ఉన్న కడాయి తీసుకోండి. అందులో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో ఇందులో సిక్స్ టు సెవెన్ వరకు లవంగాలు వేసుకోవాలి. హాఫ్ ఇంచు వరకు దాల్చిన చెక్క కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చికెన్ని టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన చికెన్ని ఆనియన్స్లో వేసుకోవాలన్నమాట. చికెన్ వేసిన తర్వాత మొత్తానికి సరిపడా ఉప్పు పసుపు ఒకేసారి వేసేస్తున్నాను. ఇలా స్టార్టింగ్లో వేస్తే చికెన్ పీసెస్కి ఉప్పు అనేది బాగా పడుతుందండి. సో నేను సరిపడా ఉప్పు అయితే వేసేసాను అనమాట. సో ఉప్పు పసుపు వేసిన తర్వాత చికెన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ తోటే మనం చికెన్ అంతా కూడా నీట్గా కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నార్మల్ కోడి కంటే కూడా నాటుకోడి చికెన్ వచ్చేసి మనకు ఉడకడానికి చాలా టైం పడుతుంది. అదే ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే సిక్స్ టు సెవెన్ వరకు విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ చికెన్కి సరిపడా కారం వేసేస్తున్నాను. నేనైతే రెండు టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఈ స్పైస్ అనేది మీ కారానికి తగ్గట్లుగా మీ టేస్ట్కి తగ్గట్లుగా యాడ్ చేసుకోండి. అయితే నాన్ వెజ్ రెసిపీస్లోకి దేనిలోకైనా సరే కొంచెం స్పైసీగా ఉంటేనే మనము రైస్లో కానీ చపాతీ కానీ పూరి కానీ దేంట్లో అయినా కలుపుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. సో కారం వేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో మరో టెన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మనం ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే తొందరగా అడుగంటిపోతుంది. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఒక మీడియం సైజు టొమాటో కూడా వేస్తున్నాను. ఇలా టొమాటో వేయడం వల్ల మనము ఈ చికెన్ ఫ్రై వచ్చేసి రైస్లో కూడా కలుపుకోవడానికి కొంచెం గ్రేవీగా కూడా వస్తుందండి. సో అందుకోసం నేను ఒక్క టమాటో వేసాను అనమాట. టొమాటో ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో వేయకూడదు. పులుపు తగిలితే ఏ వెజిటేబుల్ అయినా సరే లేదంటే నాన్ వెజ్ అయినా సరే అస్సలు ఉడకదనమాట. సో నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతే నేను టొమాటో వేసాను. తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసి మంచి ఫ్లేవర్ వస్తుందండి పుదీనా వేస్తే. సో ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి నీట్గా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేయడం వల్ల చికెన్ అనేది అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఫైనల్గా కొద్దిగా నేను చికెన్ మసాలా పొడి కూడా వేస్తున్నానండి. నాటుకోడి చికెన్ ఫ్రైకి కొంచెం ఈ స్పైస్ తగిలితే టేస్ట్ అద్దరిపోతుందన్నమాట. కొంచెం ఆ మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక్కసారి నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో మరో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి.
చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకున్న తర్వాత చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉన్నాయండి. చికెన్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నాటుకోడి చికెన్ ఫ్రై అద్దరిపోయే టేస్ట్తో సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపించాను. చాలా ఈజీ వేలో చూపించేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చికెన్ పీసెస్కి కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. అయితే మనం ఇదంతా కూడా స్లో ప్రాసెస్లో చేసుకుంటే చికెన్ పీసెస్కి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో లైట్గా గ్రేవీ ఉండేలాగా చేశాను. ఈ కోడి ఆల్రెడీ గుడ్లు పెడుతూ ఉన్నిందనమాట. సో అందులో మనం కట్ చేసిన తర్వాత లోపల ఎగ్స్ కూడా ఉన్నాయండి. సో ఆ ఎగ్స్ చాలా కమ్మగా ఉంటాయన్నమాట. సో నేనైతే వేడి వేడిగా అన్నం పెట్టుకొని చికెన్ ఫ్రై వేసేసుకొని తింటున్నాను. సో అదిరిపోయిందండి టేస్ట్. నాకైతే చికెన్ వండుతున్నప్పుడే ఎప్పుడెప్పుడు లంచ్ చేద్దామా అనిపిస్తుంది అనమాట, అంత కమ్మగా అనిపించింది. సింపుల్గా టేస్టీగా తొందరగా ప్రిపేర్ చేసుకునేలాగా నాటుకోడి ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించాను అనమాట. సో టేస్ట్ అయితే అదిరిపోయింది. నేనైతే ఇంకా లంచ్ చేసేస్తాను. Thanks for watching.